ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పబాణాపాం అనిమాదివృతా మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబికాం వారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మా కోరుకుంటూ మనం ఈరోజు డిసెంబర్ మాస ఫలితాలు డిసెంబర్ మాస ఫలితాలను పర్టికులర్గా ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటే పర్టికులర్గా మీ రాశి వారికి రాశి తెలిస్తే రాశి చూసుకోండి లేదు లగ్నం తెలుసు అనుకుంటే లగ్నం నుంచి చూసుకోండి అసలు గ్రహాలు ఏ విషయాలకి మీకు సపోర్టివ్గా ఉన్నాయి నెగిటివ్ ట్రిగర్ చేస్తున్నాయా లేదా పాజిటివ్ ట్రిగర్ చేస్తున్నాయా అనే అంశాలు మరియు ఏ దేవతారాధన ఎటువంటి చిన్న చిన్న రెమెడీలు చేసుకుంటే ఇబ్బంది పడకుండా ఉంటాము అనే అంశాలు మనం చెప్పుకుంటున్నప్పటికీ చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్తులు తామవారిగా భావిస్తూ అసలు గ్రహస్థితి ఏ విధంగా ఉండేది చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఈ మేషం నుంచి చూసుకుంటే మిథు మీనంలో శని కుమ్మంలో రాహు సింహరాశిలో కేతువు అండ్ మిథునంలో మనకి గురువు అంటే కర్కాటకంలో వక్రించుకుంటే మిథునంలోకి వస్తున్నటువంటి గురువు అదేవిధంగా వృచ్చిక రాశిలో రవి కుజ శుక్రులు ఉన్నారు కాకపోతే ఈ కుజుడు ఏడవ తేదీ నుంచి మారిపోతున్నాడు తులలో ఉన్నటువంటి బుధుడు అదే రోజు వృక్షికంలోకి వస్తున్నాడు రవి పదహారు తేదీ ధనస్సులోకి వెళ్ళిపోతున్నాడు రవి కుజుడు ధనస్సు రాశిలో కలిసి ఉంటున్నారు అదేవిధంగా శుక్రుడు ఇరవయో తేదీకి మారుతున్నాడు ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నముల వారికి లగ్నం తెలియని రాశుల వారికి ఏ విధంగా ఉందనే విషయం మనం తెలుసుకుందాం ముందుగా మేషము మేషం వారికి ఎలా ఉంది లగ్నాధిపతి ఎప్పుడైతే సప్త అష్టమ స్థానంలో ఉంటున్నాడు ఏడవ తేదీ వరకు కూడా కొన్ని షార్ట్ జర్నీస్ ఇంటి దగ్గర ఉండకపోవడం రకరకాల ప్రాంతాలకు వెళ్ళడం అనేది చూపిస్తుంది ఏడవ తేదీ తర్వాత మీరు ఏదైనా పుణ్యక్షేత్ర దర్శనం చేసుకోవడం కానీ కొంచెం హైయర్ ఎడ్యుకేషన్ రిలేటెడ్ సంబంధించిన విషయాలకి అనుకూలత ఏర్పడము ఏర్పడము మరియు చేసేటువంటి ఉద్యోగంలో తొమ్మిదవ స్థానంలో ఎప్పుడైతే లగ్నాధిపతి వెళ్ళి కూర్చుంటాడో ఉద్యోగంలో మార్పులు చూపిస్తున్నాయి ఆఫ్టర్ సెవెంత్ తర్వాత ఇక ఫినాన్షియల్ గా కనుక చూసుకుంటే ఇరవయో తేదీ వరకు మీకు ఆన్లైన్ త్రూ కానీ అంటే అలాంటి బెట్టింగ్స్ షేర్ మార్కెట్లు ఈ ఏమంటారు అనవసరమైనవి కాదు ఈ షేర్ ఈ ప్యాకెట్లు ఇవి కాదు ఆన్లైన్లో మీరు ఏదైనా ప్రోడక్ట్ రిలేటెడ్ సంబంధంగా చేసే బిజినెస్లకి ఇరవయో తేదీ వరకు చాలా అనుకూలంగా ఉంది మరి దాని తర్వాత బాగాలేదంటే అంటే దాని తర్వాత రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉండేటువంటి వారికి మరియు అదేవిధంగా ఎందుకంటే కుజుడు దగ్గరికి వెళ్తున్నాడు మళ్ళీ అగైన్ ఆ శుక్రుడు సో రియల్ ఎస్టేట్ భూ సంబంధించిన ఏదైనా అందమైన వస్తువులు తయారు చేసేటువంటి వారికి చాలా చాలా బాగుంటుంది అలాగే ఏడవ తేదీ వరకు మీ మూడవ అధిపతి సప్తమ స్థానంలో ఉన్నందుకు కొన్ని వివాహ సంబంధించినటువంటి అంశాల్లో మీకు కొంతమంది చూడండి బంధువర్గం వారితో అనుకోని మిస్ అవ్వడాలు ఇలాంటివి ఉంటాయి కాబట్టి కొద్దిగా మీరు ఈ కుజుడు ఎప్పుడైతే ఈ బుధుడు ఎప్పుడైతే కుజరాశుల్లోకి వెళ్తున్నాడో సర్వసాధారణంగానే మేషం వారు అప్పులు ఇవ్వడం అప్పుల విషయాలు జాగ్రత్తగా ఉండాలని చెప్తూ ఉంటాను మరియు కాస్త పంచమ స్థానంలో కేతు ఉన్నందుకు కాస్త గణపతి ఆరాధన ఎక్కువగా చేయండి ఎంత మీరు గణపతి ఆరాధన చేస్తుండో అంత బాగుంటుంది అదే విధంగా ఇరవయో తేదీ తర్వాత మీకు పర్టికులర్గా వివాహ సంబంధించిన విషయాలు కూడా విదేశీ సంబంధాలు బాగా సెట్ అవుతాయి గుర్తుపెట్టుకోండి అదేవిధంగా ఎల్నాడ్స్ అనే యొక్క ప్రభావం తగ్గించుకోవడానికి మీరు చేయవలసింది ఏమిటి అంటే సింపుల్గా ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత అయిన మహానే మంత్రము అలాగే కస ఎక్కువగా నిద్రపోకుండా కస ఎక్కువ మెలుకుగా ఉండడము అంటే అలా అప్పుడు కాదు మధ్యాహ్నం పూట నిద్రపోతుంది చెప్పుకున్నాను గోసేవలు చేయడము నువ్వులు దానంగా ఇవ్వడం నూనె దానంగా ఇవ్వడం అన్ని చాలా బాగుంటుంది చాలా మంది నన్ను అడుగుతున్న అంశం ఏమిటంటే గోచారంలో గ్రహస్థితి బాగోలేదు కానీ మన జన్మజాతకంలో బాగుంది అప్పుడు ఎటువంటి ఫలితాలు వస్తాయి అసలు జన్మజాతకంలో చూసి ఎటువంటి అంశాలు మనం నిర్దిష్టంగా అంటే ఇది ఇలా చేస్తే బాగుంటుందని చెప్పొచ్చు అంటే ఖచ్చితంగా చెప్పొచ్చు మరి గోచారానికి జన్మజాతకానికి ఏంటంటే గోచారం ఇన్స్ కాలం మనం ఒక పని చేస్తున్నాం ఒక బిజినెస్ చేస్తున్నాం మార్కెట్లో దానికి డిమాండ్ ఉంది అన్నప్పుడు మనం ఎలా చేసినా బిజినెస్ వెళ్ళిపోతూ ఉంటుంది ఎందుకంటే దానికి డిమాండ్ ఉంది అంటే ఉదాహరణకి కోవిడ్ టైంలో మాస్కులు శానిటైజర్లు ఈజీగా అమ్ముడిపోయాయి ఎవరు పెట్టినా అమ్ముడు పోయాయి కానీ ఆఫ్టర్ కోవిడ్ అయిపోయిన తర్వాత వాళ్ళు అమ్ముడు పోదేందుకు కాలం అప్పుడు అనుకూలించండి కాలం అక్కడ అనుకూలించలేదు గోచార అన్ని కూడా ఏంటంటే కాలం ఎలా ఉందని చెప్పేది మరి మన పర్సనల్ చాట్లో ఏముంటుందంటే లగ్నం నుంచి పన్నెండు భావాల్లో లగ్నం అంటే ఈ జీవుడు యొక్క తత్వం ఆ మనిషి యొక్క తత్వం దగ్గర నుంచి ఆ మనిషి ఏం చేస్తే బాగుంటాడు అనేది లగ్నంలో ఉంటాయి మీరు ఏ మార్గంలో అంటే విదేశాలకు వెళ్ళడం ద్వారానా బిజినెస్ చేయడం ద్వారానా ఇంట్లోనే కొంచెం వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారానా లేకపోతే మీడియేటింగ్ ద్వారానా ఏ మార్గంలో మీకు ధనం వస్తుంది అనేది సెకండ్ లాట్ చెప్తాడు అది మీ పూర్వజన్మలో చేసుకునేటువంటి పుణ్యం ఆధారంగా ఆ ఫలానా ప్లానెట్కి వచ్చి ఆ ప్లానెట్ రిలేటెడ్ సంబంధమైన రీడింగే ఆస్ట్రాలజీ అలాగే అన్నదమ్ములతో ఉండే రిలేషన్స్ మీరు ఏదైనా ఒక ప్రయత్నం చేస్తుంటే అది ఎందుకు ముందు సాగట్లేదు అని ఇవన్నీ కూడా థర్డ్ హౌస్ లో ఉంటాయి మీరు ఏం చదువుకుంటే మంచిది చాలా మంది పిల్లలకు చూడండి పాలకాలను చదివిస్తారు కానీ వాళ్ళు తీరా ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యాక అందులో సెట్ అవ సెటిల్ అవ్వలేక ఇంకొక సబ్జెక్ట్ తీసుకొని దాంట్లో వాళ్ళు మన మరలా నిష్ణాతులై ఇన్ని సంవత్సరాలు చదివినంత వేస్ట్ అయిపోతుంది సో ఫోర్త్ లార్డుని బట్టి మీరు ఏం చదవాలి ఏ డైరెక్షన్ గృహంలో ఉంటే మంచిది మీ మదర్తో ఉండే రిలేషన్స్ మీరు ఎప్పుడు వాహనం తీసుకుంటే మంచిది ఎప్పుడు గృహం తీసుకుంటే మంచిది ఇవన్నీ ఫోర్త్ హౌస్లో ఉంటాయి పంచమంలో మీ ఇమ్యూనిటీ సంతా సంతానం సంబంధించిన విషయాలు సంతానం ఏం చేస్తారు అభివృద్ధి అవుతారు ఫ్రెండ్స్తో మీరు ఎంతవరకు ఉండొచ్చు ఎలాంటివి చేయొచ్చు అలాంటివి చేయకూడదు అలాగే రుణరోగ శత్రువు అని సిక్స్త్ హౌస్లో ఉంటుంది సో సిక్స్త్ హౌస్ని బట్టి మీకు ఎటువంటి హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి ఎటువంటి రుణాలతో ఎక్కువగా మీరు ఇబ్బంది పడే ఛాన్సెస్ ఉంది శత్రుత్వాలు ఎప్పుడొస్తాయి ఆ శత్రుత్వాలు తగ్గడానికి ఏం చేయాలి సో ఎప్పుడు కూడా సిక్స్త్ హౌస్ డియాక్టివ్ అయిపోవాలంటే ఫిఫ్త్ హౌస్ మనం యాక్టివ్ చేయాలి ఆ రకంగా అలాగే మరొక విషయం ఏంటంటే అసలు చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే అసలు ఇవాళ రేపు సొసైటీలో వివాహాలు విచ్ఛిన్నం అవ్వడానికి ముఖ్యమైన కారణం కేవలం పాయింట్స్ చూసుకొని వివాహాలు చేసేసుకోవడం అది పూర్తిగా తప్పు థర్టీ సిక్స్కి ఎయిటీగా చేసేస్తున్నారు అది పూర్తిగా తప్పు అసలు మీ పర్సనల్ చార్ట్లో పాయింట్స్ జస్ట్ ఫైవ్ పర్సెంట్ చూపిస్తే అసలు మీ జాతకంలో ఎప్పుడు వివాహం చేసుకోవాలి వాట్ ఈస్ ద రైట్ టైం అంటే ప్రతి వ్యక్తికి కూడా ఎయిటీన్ టు ట్వంటీ ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్ కొంతమంది సిక్స్టీన్ ఇయర్స్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి బట్ ఒక యుక్త వయసు నుంచి ఒక ఏజ్ వరకు అంటే ఒక థర్టీ ఫార్టీ వరకు కూడా ఒక ఫైవ్ టైమ్స్ ఆల్మోస్ట్ త్రీ టు ఫైవ్ టైమ్స్ వాళ్ళకి వివాహ యోగం అనేటువంటిది ఫామ్ అవుతూ ఉంటుంది అసలు అది ఏ ఇయర్స్లో ఫామ్ అవుతుంది ఏ ఇయర్లో చేసుకోకూడని సమయాలు ఉన్నాయో తెలుపుతుంది మన జ్యోతిష్ శాస్త్రం అంటే ఇక్కడ ఏంటంటే ఒక వ్యక్తి బిజినెస్ పెట్టాడు అసలు డిమాండ్ లేనటువంటి సమయంలో బిజినెస్ పెట్టి నాకు బిజినెస్ కలిసి రాదంటే అలా మే తర్వాత మనం స్కూల్ బుక్స్ లేకపోతే బ్యాగ్స్ స్కూల్ డ్రెస్లో అమ్ముదామనుకుంటున్నాం జూన్లోనూ జూలైలో అయ్యో రండి స్కూల్ బుక్స్ అసలు ఎవరు కొనట్లేదు బ్యాగ్స్ ఎవరు కొనట్లేదు స్కూల్ డ్రెస్ ఎవరు కొనట్లేదు అంటే ఆల్రెడీ స్టార్టెడ్ నువ్వు మే ముందు అంటే జనవరిలోనే ఫిబ్రవరిలో ఉంటే నువ్వు అలాగే నీ పర్సనల్ లో ఎప్పుడైతే నీకు వివాహం చేసుకునే యోగం ఉంది ఎవరితో చేసుకుంటే బాగుంటుంది నీ జన్మజాతకంలో ఏమైనా టూ మ్యారేజ్ యోగా ఉన్నాయి దానికి నువ్వు ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలి ఎటువంటి పర్సన్ ఖచ్చితంగా వస్తారు నా దాన్ని నువ్వు యాక్సెప్ట్ చేయాలి అగ్రెసివ్గా ఉండే వాళ్ళ సున్నితంగా ఉండే వాళ్ళ మనీ మైండెడ్ కాస్త ఎక్కువ తెలివితేట ఉండే వాళ్ళ అబద్ధాలు చెప్పి అన్నీ వస్తున్నాం సో అది నువ్వు యాక్సెప్ట్ చేయాలి అలాగే అదొకటే కాకుండా వృత్తి కానివ్వండి వ్యాపారం కానివ్వండి ఇన్వెస్ట్మెంట్స్ కానివ్వండి విదేశాలకు వెళ్ళడం కానివ్వండి ఇలాంటి అన్ని అంశాలు కూడా చాలా స్పష్టంగా మనం ఇందులోకి వెళ్తే ఈ పని చేస్తే హ్యాపీగా ఉంటాము ఎందుకంటే ఫైనల్గా అందరికీ కావాల్సింది హ్యాపీనెస్ సో హ్యాపీగా ఉంటామనేటువంటి విషయాన్ని నువ్వు దేన్ని యాక్సెప్ట్ చేయాలి నీ పూర్వజన్మ కర్మ ఏంటి ఎందుకు నీకు ఇన్లాస్తో గొడవలు వస్తున్నాయి ఎందుకు నీ తమ్ముళ్ళతో గొడవలు వస్తున్నాయి అక్క అక్కచలతో గొడవలు వస్తున్నాయి దానికి రెమెడీ ఏమిటి నువ్వు ఎటువంటి చిన్న చిన్నవి మనం ఏదో పెద్ద వేలు లక్షలు ఖర్చు పెడితేనే నీకు రెమెడీ అవుతున్నాయని లేదు చిన్న నామస్మరణ కూర్చొని ఒక అరగంట సేపు కూర్చొని రిలేటివ్స్తో గొడవలు వస్తున్నాయి ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరాయనం లేదండి ఎంతో కెరీర్లో ఎంత ఇబ్బంది పడుతున్నా నాకు రావట్లేదు ఓం ఒకట ఆకార జా విరాజనం ఇలా అనేకమైనటువంటి లలితా సహస్రనామాల నుంచి తీసుకొని మనం రెమెడీ చేసుకోవచ్చు శ్రీ రహ